పండుగ ఇది విడుదల పండుగ, ఇదే పండుగ ఇది విడుదల పండుగ. విడుదల.
వారిని బట్టి కూడా వందనాలు తెలుస్తూ మరి తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే జగదీశ్వర గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. క్యాలెండరు సార్ చేతుల మీదనే ఓపెన్ చేపిస్తాను. అసెంబ్లీ కూడా వారు మన మధ్యలో ఉన్నారు. ఇవి డైరీస్, అవేమో క్యాలెండర్స్ సార్ చేతులు.
సందర్భంగా ఈ షాలోమ్ సివి చర్చ్లో ప్రతి సంవత్సరం మరి మంచి సమయంలో మీతో పాటు కలిసి ఐదు నిమిషాలు కూర్చున్న గడిపే అవకాశం ఇచ్చిన ఫాదర్ సిల్వి గారికి, సంఘ సభ్యులకి, వచ్చిన భక్తులందరికీ నా ధన్యవాదాలు. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రీస్తు గొప్పతనం గురించి చెప్పుకోవడానికి పెద్దగా మాట్లాడుకునే అక్కర్లేదు. మొత్తం ప్రపంచమే కాలమానం కొలవబడటం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని చెప్పుకోవడమే క్రీస్తు యొక్క ప్రభావం ఎంత ఉంది ప్రపంచం పైన అనే దానికి ఉదాహరణ. ఎందుకంటే మానవజాతి ఇప్పటి వరకు హింసతోని, అశాంతితోని, దౌర్జన్యాలు, దుర్మార్గాలతోని మనుషులు ఒకరిని ఒకరు కొట్టుకొని చంపుకుంటున్న సమయంలో ఇది కాదు, మానవజాతి మనుగడ కొనసాగాలంటే శాంతి ఉండాలి. అది ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం ద్వారా సాధ్యమవుతుందని చెప్పి ప్రేమ మార్గాన్ని చూపిస్తూ ఇతరుల తప్పుల కొరకు వాటిని సరిచేయడానికి, మంచిని చేయడానికి ఉండే వాళ్ళకి ఎప్పటికీ కష్టాలు వస్తాయి. వాళ్ళు ఇతరుల కొరకు హింసను అనుభవిస్తారు. అట్లాంటి వాళ్ళు ఉండాలి ఈ ప్రపంచానికి అని చెప్పి దాన్ని మొదటగా నేనే ఆచరిస్తానని చెప్పి ఇతరుల పాపాలను తన పైన వేసుకొని వారి కొరకు సిలువ వేయబడ్డ మహనీయుడు క్రీస్తు. కాబట్టి క్రీస్తు అంతగా ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగింది అంటే అది ఆ క్రీస్తు బోధనలు ప్రధానంగా అనేక సమాజాలు ఆ మార్పు తీసుకొని ఒక మంచి శాంతియుతమైన సమాజాలుగా ప్రపంచం నిలబడడానికి మానవ జాతికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు క్రీస్తు పుట్టినరోజును జరుపుకోవడం అనేది మనందరి బాధ్యత, మనందరి విధి. దాంట్లో భాగంగా దాదాపుగా రెండు దశాబ్దాల పైగా ఇక్కడ సిల్వి గారు ఈ మందిరాన్ని నిర్మించి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇస్తూ శాంతియుతమైన పద్ధతులు సూర్యాపేట పట్టణం కూడా శాంతియుతమైన సమాజంగా నడవడానికి కృషి చేస్తున్నందుకు వారికి అభినందన తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు.